తెలుగు చలనచిత్ర చరిత్రలో అదృష్టానికి ఒక సరికొత్త నిర్వచనం కల్పించి సాహసానికి అంతులేని బలం ఇచ్చిన హీరో కృష్ణ. తొలి రోజుల్లో ఆయన సినీ జీవితం అనేక ఒడిదుడుకులతో సాగింది. దాదాపు ప్రతి సినిమా ఒక సవాల్ విసిరేది. అటువంటి పరిస్థితుల్లో పిరికితనం అనే పదాన్ని అధఃపాతాళానికి తొక్కిన హీరో ఆయన. అటువంటి నేపథ్యంలో ఆయన విభిన్న పాత్రలు పోషించిన రెండు సినిమాలు ఒకే నెలలో విడుదలై విమర్శకుల ప్రశంసలు పొందాయి. వాటిలో ఒకటి సాక్షి, మరో సినిమా మరపురాని కథ. సాక్షి సినిమాతో బాపు దర్శకుడిగా పరిచయమయ్యారు. తమిళంలో విజయం సాధించిన కైకొడుత్త దైవం సినిమా ఆధారంగా మరపురాని కథ రూపుదిద్దుకుంది. తమిళ సినిమాలో శివాజీ గణేశన్, సావిత్రి, ఎస్ఎస్ రాజేంద్రన్, కేఆర్ విజయ ముఖ్య పాత్రలు పోషించారు. తెలుగులో ఎన్టీఆర్, సావిత్రి, జగ్గయ్యతో ఈ సినిమా తీయాలని నిర్మాతలు సుందర్లాల్ నహతా, డూండి ప్లాన్ చేశారు. పేరుకి ఇద్దరు నిర్మాతలైన సుందర్లాల్ నహతా ఆర్థిక వ్యవహారాలకు మాత్రమే పరిమితమయ్యేవారు. స్క్రిప్ట్ దగ్గర నుండి సినిమా తొలి కాపీ వచ్చే వరకు అన్ని కార్యక్రమాలను స్వయంగా పర్యవేక్షించేవారు డూండి. రకరకాల బ్యానర్లపై వీరిద్దరూ సినిమాలు నిర్మించేవారు. శాంతినివాసం వంటి విజయవంతమైన సినిమాలు తీసిన శ్రీ ప్రొడక్షన్స్ బ్యానర్ పై మరపురాని కథ సినిమాను నిర్మించారు. బడ్జెట్ వేసి చూసుకుంటే భారీగా అనిపించింది. అందుకే శివాజీ నటించిన సినిమాని తెలుగులో వర్ధమాన తారలతో తీయాలనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు డూండి. అనుకున్న వెంటనే కృష్ణకు కబురు చేశారు. గూఢచారి 116లో కృష్ణకు సరికొత్త ఇమేజ్ ఏర్పరిచిన డూండి ఏడాది తిరగకుండానే ఆయనకు మరో విభిన్నమైన పాత్ర ఇచ్చారు. శివాజీ గణేశన్ పోషించిన పాత్రను ఒక అప్కమింగ్ హీరోకి ఇవ్వడం సాహసమే మరి. అందుకే డూండి సాహసానికి పరిశ్రమ ముక్కున వేలేసుకుంది. ఆ పాత్రకు కృష్ణ న్యాయం చేయలేడనే విమర్శలు కూడా మొదలయ్యాయి. చేసి చూపిస్తామని కృష్ణతో పాటు డూండి కూడా ఛాలెంజ్ గా తీసుకొని వర్క్ చేశారు. ఆ పాత్రని రక్తి కట్టించడానికి కృష్ణ ఎంతో కృషి చేశారు. ఓ చిన్న సంఘటనని దీనికి ఉదాహరణగా చెప్పాలి. ఒకరోజు సినిమాలో పతాక సన్నివేశ చిత్రీకరణ జరుగుతోంది. చిత్ర కథానాయిక రాధ మంచిదే అయినా ఆమె చెడిపోయిందని, కూలట అని విష ప్రచారం మొదలవుతుంది. ఓ వ్యక్తి పనిగట్టుకుని ఈ ప్రచారం చేస్తుంటాడు. రాధకు వచ్చే సంబంధాలన్నీ చెడగొడుతుంటాడు. అవన్నీ జనం నమ్మేస్తారు. ఆఖరికి రాధ తండ్రి అన్న కూడా తను ఏ పాపం చేయకపోయినా అందరూ అలా నిలదీస్తుంటే తట్టుకోలేక విషం తాగుతుంది రాధ. ఆమె మంచితనం గ్రహించిన రఘు ఆమెను పెళ్లి చేసుకోవడానికి రాధ ఇంటికి వచ్చేసరికి జరగరాని ఘోరం జరిగిపోతుంది. విషం తాగిన రాధ తన చేతుల్లో కన్ను మూసేసరికి రఘు తట్టుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఇది ఆ సన్నివేశం. రాత్రి 9 గంటలకు సన్నివేశ చిత్రీకరణ మొదలై 3 గంటల్లో పూర్తయింది. ముఖ్యంగా కుమిలి కుమిలి ఏడ్చే షాట్ బాగా వచ్చే వరకు డూండి వదిలిపెట్టలేదు. టేకుల మీద టేకులు అవుతున్నా పట్టించుకోకుండా తనకు సంతృప్తికరంగా షాట్ వచ్చే వరకు ఆయన రాజీ పడలేదు. అలా అటు డూండి ఇటు కృష్ణ శ్రద్ధ తీసుకోవడం వల్లే మరపురాని కథ సినిమాతో కృష్ణ ఇమేజ్ కి ఒక కొత్త రూపం ఏర్పడింది. బాధ్యతాయుతమైన యువకుడి పాత్రలో ఆయన చక్కగా ఒదిగిపోయారు. ఈ సినిమాలోనే ఆయన గురజాడ అప్పారావు గెటప్ లో కనిపిస్తారు. ఫ్రెండ్స్, సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే subscribe to our channel. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.